పెద్ద జెండు
తీసుకుని అనండి డివిజన్ వాళ్ళకి
పోలీస్ పోలీస్ పికెటింగ్ చేద్దామంటే ఏంది? చెత్తకుండి పక్కకు మాకు చెత్త పడుతున్నారు.
ఆఫీసర్ నుండి నెగ్లనియర్ మాట్లాడినారు తెలియదా?
పోలీస్ పికెటింగ్ మాకు వద్దా?
కడుతుంటామంటే కూడా వాళ్ళు కూడా ఏనియలేదు.
గుడి పక్కకు ఆంది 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 డిమాండ్ ఏంది అసలు?
ఎన్నో ఉన్నాయి. ఇది
గుడి పక్కకు కూడా
డామినేషన్ మున్సిపల్
వాంటెడ్లీ వాంటెడ్లీ చేస్తున్న అది.
మా లేదు.
సరే, ఓ పని చేయండి. ఇప్పుడు మీరు చేసుకున్నారు కదా సార్,
పోలీస్ పికెటింగ్ వద్దా లేదు.
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు
ఎట్లాగా మీరు చేసుకున్నారు కదా, ఇనాగ్రేషన్ చేసుకున్నారు కదా.
మేము ఎవ్వరు రానియం సార్. ఒకటి మేము లా అండ్ ఆర్డర్ మేము లా
రావద్దు. అంటే
మేము రానే మా సమస్యలు వినలే, మా సమస్యలు తీర్చేలా రావద్దు.
పద్ధతి కాదు, పద్ధతి కాదు. అవును, వినండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని వాళ్ళ వద్దనడానికి మీరు వీల్లేదు.
మేము
చెప్తున్నా, గవర్నమెంట్ గవర్నమెంట్
పబ్లిక్
ఏం చేస్తారో చేయండి,
కొలుస్తుంది, గవర్నమెంట్
మీ మీరు పొలిటికల్ లీడర్ గా మీకు
దాని తర్వాత
కొలుస్తుంది.
తెలియదా?
దాని తర్వాత ఏం
మీకు తెలియదా?
మేము రానియం సార్.
చేస్తారో చేయండి.
పొలిటికల్
ఇప్పుడు కాదే, మీరు
నేను ఈ పొలిటికల్ ఇష్యూ చేయాలంటే ఇక్కడ వెయ్యి మంది
సీఎంలను కూడా రానియలేదు కొన్ని
అట్లా
జమ అవుతారు
జాగాలలో.
అట్లా అట్లా నేను చెప్పేది వినండి, దయచేసి ఒక నిమిషం వినండి.
సార్. సార్ ఇగో ఇగో మీరు చెప్పండి, నేను పొలిటికల్ ఇష్యూ కనుక చేయాలనుకుంటే ఉదయమే ఇక్కడ నేను నా క్యాడర్ అంతా తీసుకొచ్చి ఒక వెయ్యి మందిని జమ చేస్తుండే.
Political issue political issue political issue వద్దనే చెప్తున్నాం మేము.
ఇది సమస్యను
చెప్పేది అదే, వద్దని అంటున్నాం మేము. చెప్పేప్పుడు ఒక నిమిషం వినండి.
వద్దంటున్నాం, వద్దంటున్నాం. ఇప్పుడు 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 మీకు మీకు
ఇప్పుడు మీరు చేసుకున్నారు, అయిపోయింది.
ఎవరిని రానియం సార్. మాకు ఒక్క పని జరగలే.
అట్లా ఉండదు కదా అరే, ఎమ్మెల్యే
ఏ రోజు కూడా ఎంపీ ఇక్కడ రాలే.
చేసినాక సార్, రోడ్డు మీద చేసినాక రమ్మను, రమ్మను.
రానియనంటే ఎట్లా చెప్పు? అట్లుంటుందా? అట్లుంటది కదా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు?
ప్రజా ప్రజాప్రతినిధులుగా రోడ్డు
మీ కాన్స్టిట్యూన్సీ
పేరే
మీద అన్ని
ఎమ్మెల్యే ఎవరు?
తెలియదు మాకు,
నీకు తెలియకపోవచ్చు కానీ ఎమ్మెల్యే
విషయాలన్నీ చేసుకొని రమ్మను.
పేరే తెలియదు. నిజంగా చెప్తున్నా.
పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఆయనే కదా.
కార్పొరేటర్ ముఖం చూడలే మేము,
అట్లుండదు అట్లుండదు.
ఇప్పుడు మీ
కార్పొరేటర్ ఎవరో కూడా తెలియదు ఇంతవరకు మాకు.
కార్పొరేటర్ ముఖం చూడలే
మళ్ళీ మేము లాస్ట్ టైం సమీనా బేగం ఉన్నప్పుడు ఆమె వచ్చింది, కానీ ఈమెతే ఎవరో కూడా తెలియదు.
మేము. ఏ ఒక్క మేనోలే ఒక్క మేనోలు వేయాలంటే మేము చుక్కలు కనిపించాలి మాకు తెలుసా మీకు? మేము ఉన్న ఈ పరిస్థితి లోపల మా సమస్యలు మీకు లా అండ్ ఆర్డర్ సంబంధం లేదు సార్. కానీ మా సమస్యలు ఎవరు చెప్పాలి మేము?
అలా వర్కులు చేయించడానికి కౌన్సిలర్ కూడా రాడు, వాళ్ళ చేతి కింద మనుషులు వస్తారు.
మాకు ప్రజాప్రతినిధి లేడు, మాకు రిప్రజెంటేషన్ లేదు. హిందూ బస్తీలను వివక్షత కలుస్తున్నారు.
అది కరెక్ట్ కాదు మీరు. వినండి, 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 వినండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని రానియం అనేది కరెక్ట్ కాదు.
మేము ఎవ్వరు
That is different. Protest
అరే చెత్తకుండ చూడండి సార్.
చేసి ఇప్పుడు ప్రొటెస్ట్
సార్ సార్ ఇప్పుడు
అన్ని చేసిన తర్వాత రమ్మను.
ప్రొటెక్ట్ చేస్తే మేము
చెత్తకుండి కన్నా అది సార్ సార్ చెత్త చెత్తకుండి కన్నా
ఇప్పుడు మేము కూడా వినండి, అది కరెక్ట్. సరే, ఇప్పుడు చెప్తున్నాను, ప్రొటెస్ట్ చేసే అవకాశం మీకు ఉంది, ప్రొటెస్ట్ చేయండి, దాన్ని డిఫరెంట్. ప్రొటెస్ట్ చేస్తే దాని ప్రకారం ఎట్లా చేయాలో మా అది వేరే సంగతి ఉంటుంది. అదంతా అంతవరకు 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 రాకూడదు అని చెప్పి చెప్తున్నాను, అది చెప్తున్నాను, మీకు చెప్తున్నాను.
చెయ్యి నేను ఒక్కటి అంటున్నా సార్. సార్ ఒకటి చెప్తున్నా సార్.
ఇది ఇప్పుడు వినండి, ఇది ఒకటి ఒక ప్రొటెస్ట్ ఇప్పుడు ఇప్పటి వరకు జరిగింది ఒక ప్రొటెస్ట్ లాగానే మీకు వచ్చింది అది, అంతే కదా, అంతే కదా.
సార్ సార్ మీరు పక్క పక్కన పోయి చూడండి సార్.
That is.
ఇది పార్కా చెప్పండి, మీరు చెప్పండి చూడండి.